గత వారం రోజుల నుంచి ఈ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా కోసం ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు మీరు సోషల్ మీడియా ద్వారా ప్రింట్ మీడియా ద్వారా ఈ సమాజానికి ఎన్నో విషయాలుగా చెప్పడం జరిగింది మహబూనార్లో కూడా ఈ కాన్సెన్స్లో కూడా యూరియా కోసం అన్వాడలో కానీ మహబూనార్ మండలంలో కానీ మన రూరల్లో కొన్ని గ్రామాల రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఒక ప్రజాప్రతినిధిగా పది సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన ఒక నాయకుడిగా తన యొక్క రైతుల కష్టాలు తెలుసుకోవడం ఇక్కడున్న మాజీ మంత్రి గారి బాధ్యత ఒక ప్రజానాయకుడిగా రైతుల గురించి తెలుసుకోవడం వారికి న్యాయం చేయమని ప్రభుత్వానికి విన్నమించడం అన్న బాధ్యత అందులో భాగంగానే ఈరోజు ఉదయం పాతపక్షణ దగ్గర ఉన్న డీసీఎంఎస్ ఎరువుల కేంద్రం దగ్గరకు వెళ్ళి రైతుల పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని ఆ విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపో ఉద్దేశంతో వారు ఈరోజు పర్యటనకు వస్తే అప్పటికే వారు రాకముందే ఒక రైతు రైతు కాకపోతే రిక్షావాడు కావచ్చు కాకపోతే అక్కడ ఆయనకు రిక్షా వాడాను కార్ నడిపే వాడాను లేకపోతే హెలికాప్టర్ నడుపుతానో తెలియదు అక్కడ అక్కడ అందరు రైతులు ఉన్నారు దాదాపు వంద మంది దాకా రైతులు ఉన్నారు ఆడ ఎరువుల విక్రయ కేంద్రం ఉన్నది అక్కడ కామన్గా ఎవరు ఏమనుకుంటారు అక్కడ రైతులు అనుకుంటారు రిక్షా వాడని ఎవరు తెలియదు అక్కడ కామన్గా మా మంత్రి గారు అతన్ని అప్పటికే అర్ధ గంట అయింది అంబులెన్స్కి ఫోన్ చేసి మీ దరిద్రం పాలన వల్ల అర్ధ గంట అర్ధ గంట అయినా కూడా అంబులెన్స్ రాలేదు మీ దరిద్రం పాలన వల్ల అర్ధ గంట కూడా అంబులెన్స్ రాలేదు ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ వంజీవిరాడికి ఫోన్ చేసి అంపులను తెప్పించి ఆయన కొంత సపర్యాలు చేసి మా కార్యకర్తలు మా నాయకులందరూ చేతులు కాళ్ళు రాసి తారాలు చేతిలో పెట్టి అతను ఉఠాహుట్టిగా హాస్పిటల్కి పంపించారు మా మంత్రి గారు ఏమనుకుంటారు అక్కడ అందరు రైతులు ఉన్నారు ఎరువుల ఇక్కడ కేంద్రం కూడా కామన్గా ఇవ్వాలని సార్ రైతు అని అనుకుంటారు ఎవరు ముఖం మీద అని రాయారు ఎవరు ముఖం మీద ఆయన రిక్షవాడని రాయారు రేపు ఏ గ్రామం చెప్తారో చెప్పండి మీరు అధికారం ఉన్నారు కదా మీరు రాండి మేము వస్తాం లేకపోతే మీ ఎమ్మెల్యే గారు రమ్మని చెప్పండి మా మంత్రి గారు పిలుస్తాం మీరు ఏ ఊరు పెడితే ఆ ఊరికి వెళ్తాం రైతులందరూ మాకు ఎరువులు వస్తున్నాయి సకాలంలో అన్ని అందినాయి మాకు మేమంతా సఫిషియంట్ ఉన్నామంటే అంటే మేము ముక్కు నాలుగు రాసి వస్తాం లేకపోతే మీరు రా రైతులందరూ కూడా మాకు సకాలానికి అన్ని అందుతున్నాయి కరెంట్ ఇబ్బంది లేకుండా ఉంది రైతు కొనుగోలు కింద ఉన్నాయి అన్నీ ఉన్నాయి అనుకుంటే మాత్రం మేము ఏం చేయమంటే అది చేస్తాం మీరు అది పట్టించుకోరు ఎంతసేపు రైతుల గురించి మాట్లాడినా అభివృద్ధి గురించి మాట్లాడినా మీరు ఏమైనా పని చేయకపోతే మాట్లాడితే మీరు ఏం చేస్తారు మాజీ మంత్రి గారు చిట్టా ఇప్పుతాం ఏముంది వా ఇప్పండి ఏముంది వా ఇప్పండి ఇప్పండి ఏం చెప్తున్నా చిట్టా ఇప్పాలా మీరు ఎందుకు చిట్టా ఇప్పలేరు మా ఏం ప్రేమ మీకు దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది కదా మీరు వచ్చి ఇంకా ఇంకా ఎన్ని చిట్టీలు కూడా ఇప్పండి కదా ఇప్పండి మేము చూసుకునేక రెడీ ఉన్నాం మాజీ మంత్రి చిట్టా ఏముంది ఇప్పండి మీరు మీ దగ్గర చిట్టా లేదు లేదు ఇట్లా ఇదే విధంగా ఐదు సంవత్సరాలు పరిపాలన జరగాల ఇదే విధంగా కాలం వెళ్ళదేలా ఉద్దేశంతో ప్రజలను మభ్య పెడతా ఉన్నారు మీ దగ్గర ఏ చిట్టా లేదు అక్రమ కేసులు పెట్టడం తప్ప పోలీసులు వాడుకోవడం తప్ప అధికారులు వాడుకోవడం తప్ప మీ దగ్గర ఏమీ లేదు అది ప్రజలను మీరు పరిశీలన చేస్తున్నారు ఏది మాట్లాడినా మాజీ మంత్రి అక్రమం చేస్తున్నాడు తీయండి ఏముందో గతంలో సార్ ప్రెస్మెంట్ విషయం చెప్పినాం మీరు తీయరు అది మాట్లాడరు చేతగాక అవగాహన లేక మీ మంత్రులకు సంబంధమైన లోపం ఉంది మీ ముఖ్యమంత్రికి తెలియదు అని ఏమంటాడు ఈరోజు ప్రెస్మెంట్ అనే ఒక లీడర్ తమకు కేంద్రం ఆధీనంలో ఉంది మరి రాష్ట్రంలో ఆధీనంలో ఉంది ఈ రాష్ట్రంలో పరిపాలన ఎవరు చేస్తున్నాడు మోడీకి అబ్బా చెప్పండి మరి సీఎం గారు పోతే కదా ఇప్పటికి యాభై రెండు సార్లు అయింది మోడీ దగ్గర కోటి రాజు వచ్చినా రాష్ట్రాన్ని చేత కాదు మీకు అవగాహన లేదు ముందే ఎవరైనా ఒక ముఖ్యమంత్రి కానీ ఒక మంత్రి కానీ సమీక్ష జరపాలి పోయిన సంవత్సరం వాన ఇట్ల పడ్డాయి ఈ సంవత్సరం ఇట్లా పడ్డాయి ఎన్ని లక్షల ఎకరాలు సాగైంది ఇప్పుడు ఎంత అయింది ఎంత ఎన్ని ఎర్రలు మనకు అవసరం ఉంటాయని చెప్పి ఒక ఇంటెంట్ పెట్టి దానికి సంబంధించిన బిల్లు పెట్టి పంపాలి అది చేయరు అంటే అడిగినాం వాళ్ళు ఇస్తలేరు అని అడిగినాం ఇస్తలే అంటే నువ్వు ఏం చేస్తున్నావు మరి మా పరిపాలన అట్లా ఉంది మరి మా పరిపాలన చేయలే కదా సరే ఎక్కడో దగ్గర దాటిన వీడియోని తెచ్చి అది చూపిస్తారు మీ వీడియోలు వందాలు ఉన్నాయి మీ వీడియోలు చూస్తే మీ ముఖ్యమంత్రి కొంత కోసం కావాలి అంత గలీజు పాటలు ఉన్నాయి రైతులు తిట్టేటివి అవి కనిపిస్తలేవా మీకు మాట్లాడితే వ్యక్తిగత మాట్లాడతలేందా మాట్లాడితే వ్యక్తిగతం మాట్లాడతలేందా మేము ఏం మాట్లాడుతున్నాం ప్రజల గురించి మాట్లాడుతున్నాం మీరు ఎన్నికల్లో ఏమైతే చెప్పిన గౌ ఏంటి సార్ అని మాట్లాడు అది మాట్లాడితే మాజీ మంత్రి నన్ను ఇచ్చే నన్ను తోడపాషం పెట్టే నన్ను గురాయని చూసే ఇదా బాగా మాట్లాడు సరే భావి మేము తప్పు చేసినాం మంచి చేసినాం ప్రజలు మమ్మల్ని దూరం పెట్టినరు ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చిర్రు అదే ఐదు సంవత్సరాలు మిమ్మల్ని అడగమని మాకు అధికారం ఇచ్చారు మీకు చేయమని చెప్పిర్రు మాకు చేయమని చేయడానికి అడగమని చెప్పారు మాకు మా బాధ్యత మేము నిర్వహిస్తాం మీ బాధ్యత మీరు నిర్వర్తించండి మేము అడిగింది మీరు చెప్పండి సమాధానం చెప్పండి పరిష్కారం చూపెట్టండి అంతేకాదు వ్యక్తిగతమైన చూస్తే దిగకండి ఇది పద్ధతి కాదు అట్లా కానే కాదు అది ఏం మాట్లాడతారో తెలియదు అండి అసలు ఈ సమస్య ఏంది రైతుల సమస్య యూరియా ప్రాబ్లం ఉంది నువ్వు అది మాట్లాడు మంత్రి గారు మేము మస్తు ప్రయత్నం చేస్తున్నాము యూరియా కోసం రాసినాము వస్తలేదు మేము దగ్గర ఉండి తెప్పిస్తామని చెప్పి మీరు సెంటర్ సెంటర్గా ఒక లీడర్ లేదండి రా ఏం పనిచేస్తారు సెటిల్మెంట్లో బిజీ ఉన్నారు ఏం పనిచేస్తారు సెటిల్మెంట్లో బిజీ ఉన్నారు అంతే కదా సెటిల్మెంట్లో బిజీ ఉన్నారు రైతుల దగ్గర కోరు గ్రామాల దగ్గర కోరు మాట్లాడరు రైతుల గురించి పట్టించుకోరు ఉన్న బేస్మెంట్లు పెడతారు అప్పుడప్పుడు ముగ్గురు వచ్చేస్తారు డీసీసీ ఆఫీస్లో చూస్తారు లేదా కాయదాలు చూపిస్తారు మాట్లాడే పోతారు కాదు అట్లా అట్లా మాట్లాడుతున్న ప్రసక్తి లేదు మీరు యూరియా ఎప్పుడు అందిస్తారు ఇంకా రావాల్సిన అవసరం ఉంది యూరియా ఈరోజు ఒక సెంటర్లో వస్తే చెప్తున్నారు సార్ ఇంకా ఆరు లారీలు కావాలి ఈ ప్రాంతాన్ని కట్టారు రేపు సోమవారం ఒక లారీ వస్తుందంట ఇంకా ఐదు లారెలు ఎప్పుడు వస్తాయి ఇంతకు మీకు తెలుసా సంగతి అసలు మీకు తెలుసా ఇంతకు ఎంత యూరియా కావాలనో అదే అది అడుగుతాయంత్ని సేపు మాజీ మంత్రి అక్రమాలు చేసి ఎన్ని రోజులు చెప్తారన్న ఆయన ఎన్ని రోజులు చెప్తారా ఆయన ఎందుకంటే వీళ్ళు ఆర్ధకం ఎక్కువైపోయింది ఈరోజు ఇంకో మాట ఏమంటాడు మాజీ మంత్రి గారు ఇక్కడ మొత్తం అబ్జర్వ్ చేశారు ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ నిలబడాడు ఎక్కడనో వెళ్ళి పలాయనం చిత్తగిస్తాడు ఆయన దగ్గర ఉన్న లీడర్లందరూ కూడా దయచేసి అబ్జర్వ్ ఇది చేయండి అందులో మీరంతా ఆయనకు దూరంగా అండి ఆయన పోతాడు అని మాట్లాడు దీనికి ఒకటే సమాధానం చెప్తున్నారు సురేందర్ రెడ్డి గారు మాజీ మంత్రి గారు ఇక్కడ పెరిగినారు ఇక్కడ ఉట్టకపోవచ్చు ఇక్కడ చదివినారు ఇక్కడ తిరిగిండ్రు ఇక్కడ నిలబడ్డాడు సార్లు గెలిచిండు ఇప్పుడు కూడా ఇక్కడ నిలబడతాడు ఇక్కడనే గెలుస్తాడు ఇట్లానే మీకు కళ్ళ ముందులో మేము గెలిసి తిరిగి చూపిస్తాం బీజేపీలోకి పోతాడు అంటారు బీజేపీలోకి ఎవరు పోతారనేది ఇక్కడ ఉన్న మీరు అందరు తెలుసు ఏ చౌరస్తా కొన్ని నిలబడితే బీజేపీలకు ఏ నాయకుడు పోతారో ఏ నాయకుడు ఎవరు ఏమంటారు తిరుగుతున్నారో అధికారంలో అర్థమవుతుంది మీకు అందరికీ ఢిల్లీకి ఎవరు పోతారు బీజేపీ లీడర్లే మరి ఎవరు కొంగు పట్టుకొని తిరుగుతున్నారు ఇవన్నీ తెలుసు బీజేపీలోకి ఎందుకు పోతాడా మా మంత్రి కూకటిపల్లి పోతాడు ఏ పల్లెకోడు మా ఊనాలే నిలబడతాము మళ్ళీ ఇక్కడనే గెలుస్తాము అది గుర్తుపెట్టుకోండి అరే ఇంత అభివృద్ధి చేస్తే మేము ఏమంటున్నాం అభివృద్ధిని కంటిన్యూ చేయండి కొత్త పనులు చేయని చెప్తున్నాం బస్ స్టాండ్ దగ్గర ఒకటి పెద్ద ఎవరో శీఖరంలాగ మీకు అనిపిస్తుంది మిత్రుల హాస్పిటల్ వందల కోట్లు వేల కోట్లు తెచ్చి కట్టినాం దాదాపు తొంభై శాతం పూర్తి చేసినాం తొంభై శాతం ఇంకా దాదాపు పది శాతం పనులు పెట్టినవి ఉన్నాయి ఇంకొక ఐదు వందల ఐదు వందల కోట్లకు గతంలోనే మా మంత్రిగారి ప్రపోజల్ పెట్టిండు మిషన్లకు ఇన్ఫ్రాస్ట్రక్చర్కు స్టాఫ్కి అంతా అది మీ వల్ల అయితే లేదు రంగు లేనిక అద్దాలు పెడితే నీకని ఏమో రెండేళ్ళు పడుతుంది ఉండాలే మాట్లాడడానికి మన్యగొండ దగ్గర మిత్రుల మీరు చూసి తెలుస్తుంది కొట్లాడుతుంది ఒక కళ్యాణ మండం ఏసీ కళ్యాణ మండపం ఐదు కోట్లతో స్టార్ట్ చేసినాం దాదాపు పూర్తయి వచ్చింది తర్వాత హరిదా హోటల్ తర్వాత డబల్ రోడ్ రోప్వే క్యూ కాంప్లెక్స్ అన్నదాన హత్రాలు వందల కోట్లతో అభివృద్ధిని ప్రారంభం చేసి మేము ప్రపోజలు పెడితే కనీసం కొంత మెల్లగానే స్టార్ట్ చేస్తలేదు మీ వల్ల అయితే లేదు మీకు ఆ పద్ధతి తెలియదు అసలు ఫైల్ మూమెంట్ అర్థం కాదు మీకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు రాజకీయం సరే అధికారాలు ఉన్నారు మీరు మాట్లాడితే అధికారాలు వినొచ్చు కొద్దిగా ఎందుకంటారు ఆ అధికారంలో ఉన్నప్పుడు కొద్దిగా ఫచ్చిగా ఉంటుంది వాళ్ళు మాట్లాడరు ఇలా ఇలా అనిపిస్తుంది కానీ తప్పు నేను ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తూ ఉన్న మిత్రులారా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ ఈ కాంగ్రెస్ గౌరవ శాసనసభ్యులు వారు పట్టించుకోవాలి వారు పట్టించుకోవాలి ఈ ప్రాంతాన్ని పట్టించుకోవాలి ప్రజలు ఒక గొప్ప నాయకుడిని కాదని నీకు అవకాశం ఇచ్చిండ్రు నీవు ప్రజల రుణం తీర్చుకోవాలి ఈ ప్రజల కష్టాలు ఏం తెలుసుకోవాలి దాన్ని కింది స్థాయి లీడర్లను పెట్టి ప్రెస్ మీట్లు పెట్టించి అప్పుడు ఒక వెళ్ళిపోతే కుదరదు మీరు ఈ ప్రాంతాన్ని పట్టించుకోవాలి ప్రజలు మీకు ఎందుకైతే అధికారం ఇచ్చారో అది ఫుల్ఫిల్ చేయాలి ప్రజలతో మంచి పేరు తెచ్చుకోవాలి అప్పుడు కూడా మేము కూడా సప్పట్లు కొడతాం రైతుల గురించి ఆలోచన చేయాలి అసలు రైతుల గురించి ఒకనాడు మాట్లాడారు కాబట్టి నేను ఏమంటున్నాను అంటే చాలా విషయాలు ఉన్నాయి సందర్భం కాదు మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడదాం కానీ నేను చెప్పేది ఏంటంటే నాయకులు వ్యక్తిగతమైన దాడి మంచిది కాదు వ్యక్తిగతమైన దాడి మేము అడిగేది ప్రజల గురించి అడుగుతున్నాము మీరు ప్రజల గురించే చెప్పండి మేము మీ వ్యక్తిగతంగా మాట్లాడితే మీరు మా వ్యక్తిగతం గురించి రాండి రాజకీయం రాజకీయంగా చేద్దాము ఈ అడమైన మాటలు మాట్లాడుకుంటూ వ్యక్తిగతంగా దూషించుకుంటా ఒక వ్యక్తిని స్థాయి కలిగిన వ్యక్తిని నీ స్థాయికి దిగజార్చినట్లు మాట్లాడుతూ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ నిజమైన వ్యక్తిని మాట్లాడతారు ఏం చేసిండు మీకు మంత్రి ఏం నిజం చేసిండు మేము లేవా చిట్టాలు మా దగ్గర కూడా చిట్ రాసి పెడతాం మాకు పెన్ను పేపర్ ఉండదు కదా సార్ మా దగ్గర పెన్ను పేపర్లు ఉంటాయి లేకుండా ఉంటాయా మేము కూడా రాసి పెడతాం రాసి పెట్టినాం కూడా అవకాశం మేము తీస్తాం చిట్టా ఇప్పుతాం ఇప్పిపానండి చిట్టా ఎన్ని వాళ్ళు ఇప్పుతారు చిట్టా కాబట్టి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా రైతులను ఇమీడియట్గా ఆదుకోవాలి మహబూబ్ నగర్ నియోవర్గ్ అందరు రైతులకు కావాల్సినంత యూరియా సరఫరా చేయాలి అందుకోసం ప్రభుత్వం ప్రయత్నం చేయాలి రాజకీయ నాయకులు ముఖ్యంగా ఎంబడి రైతులను ఆదుకోవాలి ఇది బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ రిక్షా నాడు ఆ రిక్షాధనాడు ఎందుకుంటాడు ఎరువుల బస్తాలు కొనుక్కుంటే ఎక్కడి నుంచి ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయడానికి రిక్షాబులకు పోతారా నేను ఆయన రిక్షాధాన్ని కాదంటలేను రైతే అని అంటలేము మేము ఆడు పోయిన టైంలో ఎరువుల బస్తాలు కాడ రైతులు నిలబడ్డారు చెప్పులు లైన్లో ఉన్నాయి అతను వాడు కింద ఉన్నాడు ఉన్నాడు ఎవడన్నా కామన్ సెన్స్ ఉన్నాడు ఎవరైనా సరే ఆయన రైతే అనుకుంటారు హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించి అరే నాయన హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించేది వీలని కాదు ఆయన విశ్వజ్ఞాన కాదు రైతును పరామర్శించండి మనం కూడా కడుగు చూడుకోండి మీరు బట్టలు ఇస్తారు అని కూడా కడుగు చూడుకోండి కొడతారు ఆడుకోకుండా మీరు గీడ గిడకెళ్ళి దీనికి కూడా ఏది అంతా మంచిది కాదు ఇది పద్ధతి రాజకీయం కాదు ఇట్లా చేయరా తప్పది